హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడు ప్రజెంట్ అయోధ్య నుంచి మనం ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారు తెలుసా మీకు? మీకు తెలియదు కాబట్టి నేనే చెప్పేస్తున్నాను. Nepal కి వెళ్ళబోతున్నాము. అది బస్లో చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి మ్యాప్. మేము Nepal కి దగ్గరలో ఉన్నాము. ఓకే, వచ్చేసామన్నమాట. మన లాస్ట్ బార్డర్ ఇండియా దగ్గరికి వచ్చేసేసాము. ఈ ఈ ఊరి పేరు వచ్చేసేసి సోనాలి అన్నమాట. మన ఇండియాకి Nepal కి లాస్ట్ ఊరు అన్నమాట ఇది టౌను. చాలా బాగుంది ఊరు కూడా. ఇది వచ్చేసేసి మనం ఇండియా ఇమిగ్రేషన్ అన్నమాట. ఇక్కడ అన్నీ మనకు పర్మిషన్స్ అన్నీ వాళ్ళు ఇస్తారు. మాకేమైందంటే ఇక్కడ చిన్న ఇష్యూస్ వచ్చిందనమాట. వాళ్ళు పర్మిషన్ ఇవ్వడం లేట్ అయ్యింది. అందుకని మేము రాత్రిపూట ఇబ్బంది పడకుండా ఉండటానికి ఇక్కడ లోకల్ పీపుల్ రిక్షాలు ఉంటాయి కదా, వాళ్ళ రిక్షాల్లో మమ్మల్ని Nepal బార్డర్ని దాటిస్తున్నారు అనమాట. ఎందుకంటే ఆ పర్మిషన్స్ రావడానికి లేట్ అవుతుంది అనేసి వాళ్ళు చెప్పి మేము ఇబ్బంది పడకుండా ఉండటానికి వాళ్ళు ఇలా చేస్తున్నారు. ఆధార్ కార్డ్స్ మీ దగ్గర పెట్టుకోండి, ఎందుకంటే చెకింగ్ ఉంటుంది. చెకింగ్ అప్పుడు మీరు ఈ ఆధార్ కార్డ్ చూపిస్తే మీరు ఎంటర్ అయిపోవచ్చు అనేసి వాళ్ళు అన్నారు. అందుకని అందరు ఇట్లా లోకల్ రిక్షాలో పిలుచుకొని వెళ్తున్నారంట. మా అబ్బాయి వాళ్ళని కూడా చాలా రోజుల తర్వాత మనకు తే మన హయాంలో అయితే ఉండేటివి, ఇప్పుడైతే రిక్షాలు లేవు కాబట్టి నేను చూపించటానికి తీసుకెళ్తూ ఉన్నాను అనమాట. ఇదంతా ఆ సోనాలి టౌన్లో ఉన్న మెయిన్ రోడ్లో ఇలా షాప్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఒక చిన్న టౌను, చాలా బాగుంది, అన్నీ దొరుకుతూ ఉన్నాయి మనకి లాస్ట్ ఇండియా బార్డర్లో. ఇది వచ్చేసేసి మన ఇండియా బార్డర్ అనమాట. మనకి ఎదురు వచ్చేసేసి Nepal బార్డర్. ఇక్కడ చూస్తూ ఉన్నారు కదా, ఆర్మీ వాళ్ళు కూడా ఉన్నారు. ఎంటర్ అయ్యే ముందర వీళ్ళు ఉన్నారు కాబట్టి వీళ్ళు లోకల్ పీపుల్స్ని తీసుకెళ్తున్నారేమో అనేసి అనుకుని వాళ్ళు కొందరికి చూశారు, కొందరిని చూడలేదు. కానీ బట్ వీళ్ళు వీళ్ళు వస్తూ పోతూ ఉంటారు కాబట్టి లోకల్ పీపుల్స్ రిక్షా వాళ్ళు కాబట్టి మమ్మల్ని పంపించేశారు. మమ్మల్ని అయితే చెక్ చేయలేదు. మేమైతే లోపలికి ఎంటర్ అయిపోయాం. Nepal బార్డర్లోకి ఎంటర్ అయిపోతున్నాం. చాలా థ్రిల్లింగ్గా ఉంది. ఒక బార్డర్ టు బార్డర్ లోపలికి వచ్చేసామన్నమాట. ఇప్పుడు ఇక్కడ మనకు కొంచెం దూరంలో వెళ్ళిపోతానే ఇక్కడ చూస్తున్నారు కదా, ఎదురుగా ఏ ఏ దానిలకు ఊర్లకు ఎన్నెన్ని కిలోమీటర్స్ అనేది. లుంబి అనే ఊరికి వన్ ట్వంటీ సిక్స్ కిలోమీటర్స్ ఉంది, పోఖ్రాకి వన్ ఎయిటీ కిలోమీటర్స్ అని ఉందన్నమాట. ఇది Nepal ఎంటర్ అవుతానే లుంబిని అనే ఊరికి మనము వెళ్తూ అదే ఎంటర్ అయినట్లే అనమాట. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ చిన్న చిన్న బస్ని అలాట్ చేసి మమ్మల్ని అందరినీ దానిలో ఎక్కించుకొని హోటల్లోకి పంపిస్తున్నారట. అందరు పెద్దవాళ్ళే, మేము మాత్రమే అనమాట. మాకు ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి ఎవరిని ఇబ్బంది పెట్టుకోకుండా అందరినీ సేఫ్ సైడ్గా వీళ్ళు హోటల్కి పంపించేస్తున్నారు అనమాట. ఎందుకంటే ఇబ్బంది పెడితే ట్రావెల్స్ వాళ్ళకే కదా బ్యాడ్ బ్యాడ్గా వస్తాయి. అందుకనేసి వాళ్ళు కేర్ఫుల్గా అందరినీ కేర్ఫుల్గా చూసుకొని తీసుకెళ్ళి హోటల్లో దింపడానికి వెహికల్స్ అన్నీ అరేంజ్ చేశారు. ఇక్కడ ఈ ఆర్చ్ దగ్గర అందరు ఐడి కార్డ్స్ అనమాట. కొందరు ఐడి కార్డ్స్ అన్నిటిని చెక్ చేశారనమాట మాకు ఇక్కడ. కానీ చాలా అది అయిపోయింది. ఓకే అనేసి వెళ్ళిపోతున్నాము హోటల్కి. ఇక్కడ ఒక చిన్న ఎయిర్పోర్ట్ కూడా ఉందండి, మనకు ఆన్ the వేలోనే కనిపిస్తుంది. అది బుద్ధ ఎయిర్పోర్ట్ అనమాట. ఇప్పుడైతే వర్క్ అవ్వట్లేదంట, కానీ ఎయిర్పోర్ట్ వాళ్ళదే ఒక హోటల్ ఉందన్నమాట, త్రీ స్టార్ హోటల్. దాంట్లోకి పిలుచుకెళ్తున్నామని వాళ్ళు చెప్పారు. మనకు దారి పొడవునా మనకు గాంధీజీ వీళ్ళందరూ స్టాచ్యూస్ పెట్టుకుంటాం కదా, అలానే వీళ్ళు బుద్ధ స్టాచ్యూస్ని ఎక్కువగా ఇక్కడ పెట్టుకున్నారనమాట. మనము ఇంకా కాసేపట్లో మనకు హోటల్కి రీచ్ అవుతున్నాము. రీచ్ అయిన తర్వాత హోటల్ ఎలా ఉందనేది నేను మార్నింగ్ చూపిస్తాను. ఇప్పుడు రూమ్స్ ఎలా ఉన్నాయి అనేది కూడా నేను ఇప్పుడు నైట్ వ్యూలో చూపిస్తాను. రూమ్ ఎలా ఉంది, నీట్గా ఉందా లేదా అనేది కూడా నేను చూపిస్తాను. ఓకేనా? మరి రూమ్ దగ్గరికి వచ్చేసేసాము. ఇదే అండి మాకు అలాట్ చేసిన రూము. త్రీ స్టార్ హోటల్ అనమాట. ఫుల్ ఏసీ ఏసీ కండిషన్లో ఉందన్నమాట. రూమ్ అయితే చాలా బాగుంది, నీట్గా ఉంది. ఎందుకంటే ఎయిర్పోర్ట్ వాళ్ళకి సంబంధించింది కాబట్టి రూమ్స్ అన్నీ చాలా నీట్గా పెట్టారు, చాలా బాగుంది. ఈ ఎదురు డోర్ ఏందని చూస్తే ఇక్కడ బాల్కనీ ఉందన్నమాట. మార్నింగ్ అయితే చూడొచ్చు మనం ఏముందనేసి. ఓకే ఫ్రెండ్స్, మరి నేను మార్నింగ్ చూపిస్తాను నేను బ్యాక్ సైడ్ హోటల్ ఎలా ఉందనేది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము ఇదిగోండి మా అమ్మ ఏం చేస్తుందంటే అంతా వెతుకుతుంది అనమాట, ఫ్రిడ్జ్ ఎక్కడ ఉందని. అక్కడ కనిపించింది. ఓకే అనేసి బాటిల్స్ అన్ని వాటర్ బాటిల్స్ పెట్టేసింది. ఓకే, మరి మనం ఇప్పుడు Nepal లేక వచ్చేసాము. ఫర్దర్ వీడియోస్ కోసం వెయిట్ చేస్తున్నాను అనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఫర్దర్ వీడియోలో మేము ఎక్కడికి వెళ్తున్నామని తెలుసుకుందాము. తెలుసుకునే ముందర మన ఛానల్ని Subscribe చేయండి, Like చేయండి, Share చేయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.